ఇక రేవంత్ షార్ట్ కట్ సీఎం, అనుభవ రాహిత్యం, అపరిపక్వత సొంతం. 16 నెలల పాలన కాలమంతా స్కాములే, 6 గ్యారంటీలు అటకెక్కించి అందాల పోటీల బీఆర్ఎస్ మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ధ్వజం అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మొత్తం మీద షార్ట్ కట్ సీఎం, షార్ట్ కట్లో సీఎం అయిన revanth reddy. పరిపాలనా రాహిత్యం, అవగాహన రాహిత్యం, అవగాహన లేదు, అవగాహన లేమి ఉట్టిపడినట్టు కనబడతా ఉన్నది. ఎక్కడన్నా అవగాహన ఉన్నోళ్ళు రాష్ట్రం దివాలా తీసింది, రాష్ట్రం ఆగమైంది, రాష్ట్రం అప్పుల కుప్పయింది అని అంటారా ఎవరన్నా? ఇలా నన్ను నమ్ముతలేరని చెప్తారా ఎవరన్నా? నన్ను రూపాయికి గాంతలేరని చెప్తారా? కొన్ని కోట్ల అప్పులున్నోళ్ళు కూడా ఊళ్ళే గల్లా ఎగిరేసుకొని దర్జాగా దిగుతా ఉన్నారు. ఇలా అంత పరిస్థితి బాగానే ఉన్నప్పటికి కూడా వీళ్ళు దోసుకోవడానికి సందు లేదని చెప్పేసి, దోసుకోవడానికి సందు దొరకలేదు అని చెప్పేసి అప్పులు అప్పులు అప్పుల కుప్ప అప్పుల కుప్ప అని చెప్పేసి, అప్పుల కుప్ప అని చెప్పేసి రాష్ట్రాన్ని దివాలా తీయించిండ్రు, రాష్ట్రాన్ని ఆగం చేసిండ్రు. ఇలా వచ్చేటోళ్ళు వస్తారా? పెట్టుబడులు పెట్టేటోళ్ళు వస్తారా? పెట్టుబడులు పెట్టడానికి ముందడికి వస్తారా? ఆల్రెడీ తాకు దాకనే దాకే. ఏదైతే అందాల పోటీలను నిర్వహిస్తున్నారో revanth reddy, ఆ అందాల పోటీలకు స్పాన్సర్స్గా మేము స్పాన్సర్ చేస్తాం, మేము స్పాన్సర్ చేస్తాం, మేము పైసలు పెడతామని చెప్పేసి ముందుగా ఒప్పుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు నువ్వు దివాలా తీసిందన్నావు రాష్ట్రం, నువ్వు ఆగమైంది రాష్ట్రం అన్నావు, ఇలా దివాలా తీసిన రాష్ట్రం మీద మేము పెట్టుబడులు ఎట్లా పెట్టాలని చెప్పేసి వాళ్ళు రెండు చేతులు లావట్టేసిండ్రు. ఇది పరిస్థితి. అవగాహన రాహిత్యం, అవగాహన లోపం ఇక్కడ ఉట్టిపట్టినట్టు కనబడతా ఉన్నది revanth reddy పాలన మీద. ఆయన ఒక షార్ట్ కట్ సీఎం, షార్ట్ కట్లో ఎదిగిన వ్యక్తి, కష్టాల నుంచి ఎదిగిన వ్యక్తి అని చెప్పుకుంటారు. తొక్కుకుంటా తొక్కుకుంటా నల్లమల్ల అడవులకే వచ్చిన బిడ్డను పులి బిడ్డనని చెప్పుకుంటారు. కానీ ఆయన షార్ట్ కట్లో ఎదిగిన వ్యక్తి అని చెప్పేసి చెప్పుకుంటారు. త్వరలో ముఖ్యమంత్రిని మారుస్తారన్న అనుమానాలు కూడా వస్తూ ఉన్నాయి. ఎందుకంటే పాలన అట్లా కొనసాగిస్తూ ఉన్నారు, ఆ విధంగా ముందడుగు పోతున్నారనే అంశాలు తెర మీదకి వస్తూ ఉన్నాయి.